బాబు ఇట్లా కవర్ కావాలి ఇదంతా.
Okay okay okay.
ఈరోజు మా నిజామాబాద్ జిల్లా అన్ని జిల్లాలు తిరుక్కుంటా నిజామాబాద్ జిల్లాకు వచ్చినాం. అన్న కిషన్ అన్న నాయకత్వం, మన దేవదాసన్న నాయకత్వం, అందరి నాయకత్వంలో కార్యకర్తల సమావేశంలో మాట్లాడి చర్చించి మాలలకు జరిగిన అన్యాయాన్ని చర్చించడం. ఏంటంటే మాలలకు మన ఎస్సీ వర్గీకరణ చేస్తే అది మాలలకు చాలా అన్యాయం జరుగుతుందని కూడా భావిస్తున్నాం, మేము ఖండిస్తున్నాం. అంటే 2011 జనాభా లెక్కలు తెచ్చి ఇప్పుడు రిజర్వేషన్లు చేస్తే చాలా అన్యాయమే కదా. అన్యాయం జరిగితే ఎక్కడ పోతాం? అందు గురించి అని చాలా అన్యాయం జరుగుతుంది. రేవంత్ రెడ్డికి దృష్టిలో కూడా తీసుకుపోయినాం, ఆయన కూడా స్పందించిండు. అందు గురించి అని మేము మొన్న డ్రైవర్ పోస్టులు పడితే 5% అన్నా రావాలి కదా, 5% ఇస్తే మా సోదరులకు 9, మాకు 5% ఇచ్చిండ్రు. వర్గీకరణ చేస్తే రావాలి కదా, 5% కూడా వస్తలేదు. దాంట్లోనే రోసర్ పాయింట్ పెట్టి చాలా మాల బిడ్డలకు రోడ్ల మీద తిరుగుతున్నారు, చాలా అన్యాయం జరుగుతుంది. అందు గురించి అని మొన్న డ్రైవర్ పోస్టులు పడితే మాలలకు 28, మా ఉపకులాలకు 30, మా సోదరులకు మాదిగలకు 110. అంటే ఇంత అన్యాయం జరుగుతుంది. మాలలు బగ్గబగ్గ మండుతున్నారు, మాకు ఇంత అన్యాయమా? ఆ రోజు కలిసి ఉన్నప్పుడైనా ఇంత 6% చేసిండ్రు, ఇప్పుడు కూరగా 5% అంటే 5% ఉన్న కూడా రోసర్ పాయింట్ను సవరిస్తేనన్నా 5% వస్తాయి జాబులని నిర్ణయించి మేము పెద్ద ఎత్తున ఏంటిది మన హైదరాబాద్ సెలవు హైదరాబాద్ పోయి మన పక్క రాష్ట్రంలో 18% పెంచిండ్రు. కర్ణాటకలో కానీ తమిళనాడులో కానీ 18% రిజర్వేషన్ పెంచిండ్రు. అక్కడ పెంచి మాకు రిజర్వేషన్లు చేయాలి, మా శాతం మాకు పెంచాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. 3 డిమాండ్ల మీద మేము ఇవాళ మాలల రణబేరి పెట్టినాము. హైదరాబాద్ లక్షలాది మంది వస్తున్నారు. ఆ మందితోటి మేము ఆనే సవాలు ఇస్తున్నాం. ఈ మాలలకు జరిగిన అన్యాయం, మాలలు లేకపోతే ఈ ప్రభుత్వమే లేదు.
ఏది 40 లక్షల మాలల ఓట్లేసి గెలిపించిన ఘనత మాలలో ఉంది రేవంత్ రెడ్డి గారు. దయచేసి మాలలు తీరని అన్యాయం జరిగింది. ఇది రోసర్ పాయింట్ను సవరించిన దగ్గర మేము ఉద్యమాలు చేసి మన రణబేరి సభను జయప్రదం చేయాలని అందరినీ పిలుపునిస్తున్నాం. రావాలి, మనం ఏంటికి మనం పోయేదంటే మనం సాధించుకున్న దగ్గర మనం పోరాటం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అందుగురించనే మా గ్రేట్ మన తెలంగాణ అధ్యక్షుడు బురుగులో మాట్లాడతాడు.
నా పేరు బూరుగుల వెంకటేశ్వర్లు, మాలమహానాడు రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు నిజామాబాద్ జిల్లాకు అన్ని జిల్లాల్లో మాలలను చైతన్యవంతం చేసే బాధ్యత తీసుకుని చెన్నయ్య గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా మాలల రణభేరి మహాసభను సరూర్ నగర్ గ్రౌండ్లో నిర్వహించ తలపెట్టినందుకు నవంబర్ 23వ తారీఖున జిల్లాల పర్యటనలో భాగంగా నిజామాబాద్ రావడం జరిగింది. మా జిల్లా అధ్యక్షులు దేవిదాస్ గారు, పెద్దలు టీం అధ్యక్షులు కిషన్ గారి నాయకత్వంలో ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇచ్చిందో, సుప్రీంకోర్టు గైడ్లైన్స్ లేటెస్ట్ పాపులేషన్ను ఎంపరికల్ డేటాను తీసుకొని ఎస్సీలలో వెనుకబడ్డ కుటుంబాలకు న్యాయం జరిగే విధంగా, వాళ్లకు అది లబ్ధి చేకూరే విధంగా ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోవాలని, రాష్ట్రాలే నిర్ణయం తీసుకోవచ్చు అని చెప్పడం జరిగింది. కాకపోతే ఇక్కడ దాన్ని వేరే రకంగా ఓట్ బ్యాంక్ రాజకీయాల కోసం ఈ ప్రభుత్వాలు ఉపయోగించుకొని కేవలం కులాల వారీగా వర్గీకరణ చేశారు ఎస్సీలను. ఆ కులాల వారీగా వర్గీకరణ చేసి 2011 జనాభా లెక్కలు తీసుకొని 15 లక్షలు మాత్రమే మాల కుల జనాభాను చూయించి మాలలకు 5% మాత్రమే రాజ్యాంగబద్ధంగా రావాల్సిన 15% నుంచి మాలలను 5% కేటాయించడం జరిగింది. తీవ్ర అన్యాయం జరిగింది వర్గీకరణలో అనుకుంటే రోస్టర్ పాయింట్లలో కొంతమంది అధికారులు, ఇద్దరు ముగ్గురు మంత్రులు కుట్రపూరితంగా, సబ్ కమిటీలో ఉన్న మంత్రులు కుట్రపూరితంగా వ్యవహరించి మాల జాతిని అణిచివేయాలన్న ఉద్దేశంతో రోస్టర్ పాయింట్లలో 22, 41 అట్లాంటి రోస్టర్ పాయింట్లు కేటాయించి మాలలకు విద్యా ఉద్యోగాల్లో ఎలాంటి అవకాశాలు రాకుండా ఒక కుట్రపూరిత నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీన్ని నిరసిస్తూ పెద్దలు చెన్నయ్య గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మాలలను జాగృతం చేసి రేపు నవంబర్ 23వ తారీఖున హైదరాబాద్ సరూర్ నగర్ గ్రౌండ్లో పెద్ద ఎత్తున మాలలను సమీకరణించి అక్కడి నుంచే ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించదలుచుకున్నాం. ఎందుకంటే మేము ఓట్లేసి ఈ ప్రభుత్వాన్ని గద్దెనెక్కిస్తే మా గొంతే కోయడానికి ఈ ప్రభుత్వం సిద్ధమైంది కాబట్టి మేమేందో అక్కడ చూపించి ఈ ప్రభుత్వం మెడలు వంచి ఆ రోస్టర్ పాయింట్లను సవరించాల దాకా పోరాడతాం అనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై భీమ్.
అందరికీ జై భీములు.
నవంబర్ 23వ తారీఖు సరూర్ నగర్ గ్రౌండ్ హైదరాబాద్ నందు మాలల రణభేరి కార్యక్రమంను, రణభేరి యొక్క మహాసభకు పోస్టర్ల యొక్క విడుదల, కరపత్రాల యొక్క విడుదల చేయడానికి నిజామాబాద్ జిల్లాకు విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు జాతీయ అధ్యక్షులు మాలమహానాడు జాతీయ అధ్యక్షులు చెన్నయ్య గారికి, అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర అధ్యక్షులు బూరుగుల వెంకటేశ్వర్ గారికి నిజామాబాద్ జిల్లా మాలమహానాడు తరఫున, అదే టీం తరఫున వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము. అదేవిధంగా దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇది అందరికీ తెలిసిన విషయమే, రాష్ట్రం లోపల అదేవిధంగా దేశం లోపల కూడా ఏదైతే ఏప్రిల్ నెలలో చట్టం తయారు చేసి ఏప్రిల్ నెల 14th నాడు మన కాంగ్రెస్ ప్రభుత్వము వర్గీకరణ, ఎస్సీల వర్గీకరణ చేస్తూ ఒక జీవోలు తీసుకురావడం, జీవో 9, 10, 33, 99 జీవోలు తీసుకురావడం జరిగింది. ఈ జీవోల ఆధారంగా మాలలకు 5% రిజర్వేషన్ ఇచ్చి చాలా అన్యాయం చేసిండ్రు. అదేవిధంగా దానితో పాటు ఈ రోస్టర్ పాయింట్ కేటాయింపు లోపల కూడా తీవ్ర అన్యాయం జరిగింది. ఈ రోస్టర్ కేటాయింపు లోపల మాలలకు, మాల ఉపకులాలకు 22 వరకు మాకు రోస్టర్ పాయింట్లు లేవు. అదేవిధంగా మిగతా కులాలు తీసుకున్నా, ఓసీలు తీసుకున్నా, బీసీలు తీసుకున్నా, ఎస్టీలు తీసుకున్నా, ఈడబ్ల్యూఎస్ తీసుకున్నా, వీళ్ళందరూ కూడా 21 వరకు ఒక్కొక్కళ్ళకు 6, 2, 3, 4, 5 ఇట్లా వాళ్ళకు పోస్టులు ఉన్నాయి. కానీ మాకు ఒక్క పోస్టు కూడా 22 రోస్టర్ పాయింట్లో కూడా ఒక్క పోస్టు కూడా కేటాయించడం లేదు. ఇది చాలా తీవ్రము. ఎందుకంటే ఈ వర్గీకరణ ద్వారా, ఈ రోస్టర్ పాయింట్ ద్వారా మా మాల విద్యార్థులకు అదేవిధంగా ఉద్యోగాలకు కూడా తీవ్ర అన్యాయం జరుగుతుంది. ఈ అన్యాయంను వ్యతిరేకిస్తూ, ఈ అన్యాయంను ఖండిస్తూ ఏదైతే 23వ తారీఖు నాడు మాలల రణభేరి కార్యక్రమం ఉన్నదో ఆ కార్యక్రమం లోపల మా యొక్క మాలలకు జరిగిన అన్యాయంను, మన నష్టమును రాష్ట్ర ప్రభుత్వంకు తెలియజేయడానికి దాదాపు లక్షలాది మందితోటి కార్యక్రమంను నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా నిజామాబాద్ జిల్లా నుంచి కూడా ఆ రోజు రావడానికి కరపత్రాలు విడుదల చేసినాము. నిజామాబాద్ జిల్లా లోపల కూడా, నిజామాబాద్ జిల్లాలో ఉన్న దాదాపు 5-6 లక్షల మాలలు, మాల ఉద్యోగస్తులు అందరినీ కూడా మేము అక్కడికి తరలించి అక్కడికి పోయి ఈ కార్యక్రమంను సక్సెస్ చేస్తాం, విజయవంతం చేస్తామని తెలియజేస్తాం.